చేపలల్లో అయితే ఇంకైతే చేప పట్టుకున్నాను, తగ్గేదే లేదని.
తగ్గేదే లేదు. తగ్గేదే లేదు.
ఏదో పట్టుకోరన్నట.
తగ్గేదే లేదు చూడు.
చెరువు మీద చేప పట్టడం అయితే తగ్గేదే లేదు.
చెరువు తగ్గేదే లేదు. రోజు తగ్గేదే లేదు. నిన్న తగ్గిపోయింది, మళ్ళా ఇవాళ ఎక్కింది.
Hi friends, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? అందులో మేము ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇక్కడైతే ఇంకా చెరుకు అయితే వచ్చామన్నమాట, మా ఊరు చెరుకు అయితే. ఇంకా మా నాన్న అయితే ఇక్కడైతే చేపలు అయితే వలలు అయితే వేసినాడు అనమాట చెరువులో అయితే. ఇంకా మా నాన్న ఏమేమి చేపలు వేస్తున్నాడు, ఎన్ని చేపలు వేస్తున్నాడు అనేది మీకు చూపిస్తామండి. చూడండి, ఇప్పుడైతే మా నాన్న అయితే అక్కడి నుంచి అయితే నీళ్ళ నుంచి అయితే వస్తున్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇంకా అయితే అలాగే ఎండాకాలం కదండి, నీళ్ళు అయితే ఒకరోజు తగ్గుతా తగ్గుతా వస్తున్నాయి అనమాట. చూడండి, అక్కడ దాకా ఉండే నీళ్ళు, కొండ దగ్గర ఉండే నీళ్ళు అనేది తగ్గిపోయినాయి అనమాట. చూడండి ఎంతవరకు అయితే ఉందో నీళ్ళ ప్రాంతం అయితే, చాలా అంటే చాలా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్ నీళ్ళు అయితే. చూసారా ఎలా తగ్గిపోయినాయో. అలాగే ఇంకా మా నాన్న అయితే ఈదుకుంటూ అయితే ఇంకా పడవ మీద అయితే వస్తున్నాడు అనమాట. అదేనండి తెప్ప, తెప్ప అని అంటాం కదా మేము, తెప్ప అని మీకు చూపించాం కదా, చాలా వీడియోలు అయితే మీకు చూపించామండి తెప్ప అనేది, అది పడవ అనేది మీకైతే. ఇప్పుడైతే మా నాన్న అయితే ఇంకైతే ఆ తెప్ప మీద అయితే ఈదుకుంటూ వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెరువు అయితే చూడండి ఎంత తగ్గిపోయిందో. మీకైతే మళ్ళీ అయితే చెరువు అయితే చూపిస్తాను అనమాట. చూడండి మొత్తం చూడండి చెరువు అయితే ఎలా తగ్గిపోయిందో. అక్కడి నుంచి అయితే చూడండి ఎలా ఉందో చెరువు అయితే. చాలా అంటే చాలా నీళ్ళు అయితే తగ్గిపోయినాయండి. చూసారు కదా, ఇదిగో చూడండి, ఇంకా అక్కడైతే మా నాన్న వస్తున్నాడు. అలాగే మా నాన్నతో పాటు ఇంకా చాలా మంది వేస్తారు కదండి చెరువులో, మా వాళ్ళు అయితే వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. చూడండి మొత్తం అయితే నీళ్ళు అయితే ఎలా ఉన్నాయి. అలాగే చెట్లు చూడండి, ఇంకా కొండ చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది అనమాట. మేము వచ్చిపోయే దావ చాలా రోజుల తర్వాత వచ్చినాం అనమాట. మేము వచ్చిపోయే దావ చూడండి, ఒకరో అంటే గడ్డి ఎక్కువైపోయి ఇలా మూసుకుపోయింది. ఇప్పుడు ఇంకా ఎండాకాలం కదండి, మొత్తం ఎండిపోతుంది అనమాట గడ్డి కూడా. చూడండి, అప్పుడైతే పచ్చగా ఉండింది, ఇప్పుడు చూడండి గడ్డి అయితే ఎలా ఎండిపోయిందో. ఇంకా అలాగే మా నాన్న అయితే వస్తున్నాడు అనమాట, ఇంకా దగ్గర రాలేదు, నీళ్ళలో అయితే వస్తూ ఉన్నాడు అక్కడ.
ఎక్కడ వస్తుండు?
అదిగో అక్కడ వస్తా.
ఏ పక్క? అక్కడ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు ఏ పక్క పడవని?
పసుపు కలర్ సంచులు మా నాన్న వచ్చేది. అటు వస్తా. ఇద్దరిలో ఒకరే మా నాన్న.
అది ఆ వల్ల పడవ, ఈ వల్ల పడవ?
ఈ వల్ల పడవ.
చెయ్యి చూపిస్తున్నావు నువ్వు.
ఇదిగోడ.
నువ్వు చూపించే చెయ్యి ఆ పడవకు పోతుంది.
ఇదిగో ఈడ వస్తాడు.
ఈ వల్ల పడవ.
ఈ వల్ల పడవ, ఆ వల్ల కాదు, ఈ వల్ల.
ఈ వల్లది.
ఆయన ఇంకా ఒక ఆయన వల తీస్తున్నాడు, మా నాన్న ఈదుకుంటూ వస్తున్నాడు.
అవునా? మీ నాన్న ఈరోజు ఏం చేపలు పెట్టాడు?
ఏమో బయటకు వస్తేగా తెలిసేది, అంతే కదా.
వాళ్ళకి పట్టినట్ట.
కాదు ఫ్రెండ్స్, బయటకు వస్తే కదా తెలిసేది మనకి ఏమేమి చేపలు పట్టినాడో ఏందనేది. మేము గట్టి మీద ఉన్నాం, ఇంకా మా నాన్న ఏం చేపలు పడుతున్నాడో ఏందనేది ఆయనకే తెలియాలి. అంటే తీసేటప్పుడు వల తీసేటప్పుడు ఆయన కదా తీసేది, ఏం మనం తీస్తున్నామా? <laughs> అందుకు ఆయన తీస్తాడు కాబట్టి, ఆయన తీసి ఆయనే పట్టుకొస్తాడు కాబట్టి ఇప్పుడు చూసి అలాగే ఇంకా మీకు కూడా చూపిస్తామండి. అలాగే
నీకు ఏం చేప పట్టినట్టు నీకు నమ్మకం ఉంది?
నాకైతే అన్ని చేపలు పట్టింటాడు మా నాన్న.
అన్ని చేపలు అంటే చెరువులో చేపలు మొత్తం పట్టాడు ఏంది?
మొత్తం పట్టింటాడు. <laughs> పడితే ఎందుకు పట్టినాడు చెప్పు? వలలో ఏమేమి చేపలు పడతాయని మనకేం తెలుసు. ఒకవేళ పడింటే మా నాన్న పట్టుకొస్తాడు.
మామూలుగా సపోజ్గా ఒక 20 కిలో పెట్టినట్ట, 30 కిలో పెట్టినట్ట, ఎన్ని కిలో పెట్టినట్ట నీకు అంచనా?
మా నాన్న బాగా ఏట చేస్తాడు కాబట్టి చెప్పలేం. చేపలు ఒకవేళ చెరువులు ఎక్కువ ఉండింటే ఆటోమేటిక్గా ఆయన అదృష్టం ఉంటే చేపలు దండి పడి ఉంటాయి. ఏదో దురదృష్టం ఉంటే ఒక రకంగా అయితే మా నాన్న అయితే దాదాపు వచ్చేసి ఒక 1000 రూపాయలన్నా సంపాదిస్తాడని నాకు తెలుసు.
ఒకవేళ ఎక్కువ సంపాదిస్తే?
ఒకవేళ ఎక్కువ సంపాదిస్తే ఇంకా మంచిదేగా.
ఎవరు మంచిది?
మా నాన్నకి మంచిది.
లెక్క వద్దులే, డబ్బులు వస్తాయి, ఎక్కువ వస్తాయిలే.
ఆ? ఎక్కువ వస్తాయి మా నాన్నకి అప్పుడు డబ్బులు.
అప్పుడు నువ్వు ఒక 1000 రూపాయలు నువ్వు అడగాల, ఒక 500 కానీ 600 కానీ.
నేను అస్సలు అడగను.
వడ్డీకి అడుగు మీ నాయన్ని.
అస్సలు అడగను.
బండికి పెట్రోల్కి మనకి.
ఎందుకంటే నన్ను ఇంత ఎత్తు చేసి ఇంకా మా నాన్న ఇప్పుడు కూడా డబ్బులు అడిగితే బాగోదు.
అవునా?
అవును, నేను ఇవ్వాలి కానీ మా నాన్న నేను అడగకూడదు.
నువ్వు రోజుకి ఎంత సంపాదిస్తున్నావు?
నేను రోజు కూలి పనికి పోతే 250 సంపాదిస్తా.
250 సంపాదించడానికి నా బండికి పెట్రోల్కి బాధ్య అది. ఇంకా
బండి పెట్రోల్ పోద్దంటే ఒక వారం అంతా పనికి పోతే ఎంతో కొంత వస్తుంది కదా, అప్పుడు నీ చేతికి ఇస్తా. అప్పుడు నువ్వు ఎంత వారానికి ఇంకా 250 లెక్కేసుకో, ఎంత వస్తుంది ఇంకా.
వారానికి ఎంత లెక్క వస్తుంది నీకు? తినేదానికి, పిల్లకాయలకి, పిల్లోలకి, వాళ్ళకి బుక్స్లకి అన్నిటికి ఇస్తుంటావు కదా.
ఇచ్చినా కానీ ఇంకా మనకు ఉండేదే ఇంకా సంపాదన. ఆ ఉండేది ఇంతనే మనం తీసుకోవాలి. అందరు సర్దంగా మనం ఉండేదాంట్లోనే తీసుకోవాలి.
సరేలే, ఏడు మీ నాయన దాపెట్టుకుంటున్నాడే, కానరాలేదు.
వలల మూటలు లాస్ట్ పెడతాడు, మళ్ళీ రేపు వచ్చి వేయొద్దా, ఈ రోజు వచ్చి వేయొద్దా, రేపటి ఈ రోజు సాయంత్రం మళ్ళీ వచ్చి వేయాలి.
ఏమో మనం ఏమన్నా ఒకవేళ నేనేమన్నా చేప ఆడతానేమో చెప్పి కానీ మా అల్లుడు వచ్చినాడు చేప ఆడతానని చెప్పి అట్టగా నిలిపిండేమో ఆ కొండ వరకు అట్ట అని నా డౌట్ వచ్చింది. కనపడ పిల్లకి.
ఈ కొండ వరకు ఉంటాడు ఆయన.
కనపడ పిల్లకి వెళ్ళిపిండేమో అనుకున్నా.
వలల మూటలు పెట్టాలని అందుకు ఆడపోయి ఇంకా వలల మూటలు పెట్టి ఆమెను వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు చేపలు తీసుకుపోయి మళ్ళీ వ్యాపారస్తులకి వేస్తాడు అనమాట.
ఇంతసేపు రాలేదు అంటే చేప నేను అడగతాను వెళ్ళిపోయిండు అంటావా పక్కి?
పెట్టద్దా వలలు? వల మూటలు పెట్టద్దాడా? వల మూటలు పెడితే అని వస్తుంది. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వలలు వేయాలి కదా, అందుకు ఇంకా దాచిపెట్టుకుంటాడు అనమాట. వలల మూటలు పక్కన దాచిపెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం వచ్చి మళ్ళీ ఎవరి మూటలు వాళ్ళు తీసుకొని వాళ్ళు వల మూటలు తీసుకొని ఇంకా చెరువులో అయితే వలలు వేస్తూ ఉంటారు. ఇంకా అలాగే మళ్ళీ పొద్దున వచ్చి ఇంకా చేపలు తీసుకొని మళ్ళీ వలల మూటలు మళ్ళీ జాగ్రత్తగా దాచిపెట్టుకుంటారు అనమాట.
నువ్వు వేస్తావు వలలు?
నేనా? అయ్యా, నేను కూడా వేస్తా.
ఎప్పుడన్నా ఈ కొండ వారి నుంచి ఆ కొండ వరకు ఎప్పుడన్నా పోయినావా?
పోయినా.
ఎప్పుడు పోయినావు?
మా ఆయన ఎమ్మటి పోయినా. అదే నీ ఎమ్మటే పోయినా. ఒకసారి పోతే ఇంకా ఇద్దరం పడవలో, మర్చిపోయినావా?
ఎట్లుండింది పడవలో పోతుంటే?
చాలా బాగుండింది.
చాలా బాగుండింది, భయం వేసింది?
భయం వేసింది, బాగుంది. మా నాన్న దాచిపెట్టుకున్నాడు, దాచిపెట్టుకున్నాడు అని చెప్తున్నావు కదా ఇందాక నుంచి, చూడు మా నాన్న వచ్చాడు.
వచ్చింది మీ నాన్ననా? బో బో వస్తున్నాడే.
సింహంలాగా వస్తున్నాడు చూడు మా నాన్న. ఏమనుకున్నావు?
అందుకే గర్జిస్తూ వస్తున్నాడు ఆడ నుంచే.
అదిగో వస్తా.
గర్జిస్తా అంటే కాదు, మీ నాన్న సింహంలాగా వస్తాను చెప్పి కదా, గర్జిస్తూ వస్తాడు అనుకుంటే ఏంటి దగ్గుతా వస్తున్నాడు.
తీసుకొని వస్తున్నాడు మా నాన్న. చూడు ఎలా వస్తున్నాడు.
గర్జనకి పోతే దగ్గు వస్తుంది మీ నాన్నకి.
దగ్గు వస్తే నువ్వు టాబ్లెట్ ఎద్దులే, తగ్గిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న చూడండి ఈదుకుంటే ఎలా వస్తున్నాడో పాపం. కానీ మా నాన్న వయసు తగ్గినా కూడా నేను తగ్గేదేలే అంటున్నాడు చెరువు మీద అయితే. మా నాన్న అయితే చేపలు పట్టడం అయితే అసలు తగ్గేదేలే అంటున్నాడు అనమాట.
మీ నాన్న ఒక దాదాలాగా సిగరెట్ నోటి పెట్టి బక్ బక్ అడుగుతున్నాడు.
బీడి.
బీడియా?
బీడి అలవాటు ఉంది ఆయనకు.
స్టైలు.
ఊసినాడు. సింహం నోట్లోంచి బీడి కింద పడిపోయింది.
Hello everybody.
మీరు ఇప్పుడు రిజర్వాయర్కి ఎట్టుకు వచ్చారు?
మీకోసమే వచ్చినాం.
నీ కాడ చేపలు ఎన్ని పోయాయి, ఏం రకాల చేపలు అని చూద్దామని వచ్చినాం మేము.
వేయలేదు కదా, వలలు వేస్తే.
కడిగినవా?
రోకు, రోకు, రోకు. కడిగి తలకాయ కోసేసిన.
దాన్ని రుద్దుకొని వస్తున్నావు ఇప్పుడు. మీ అల్లుడు నువ్వు దాచిపెట్టుకున్నావు అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా నాన్న అయితే చూడండి చేపలు అయితే దాదాపు వచ్చేసి 1000 రూపాయలు సంపాదన అని చెప్పే కదండి. ఇంకా ఎక్కువే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
ఎక్కువే ఉంటుంది.
మొత్తం పట్టుకోద్దండి.
పట్టుకోపోయి చూడు, నువ్వు కూడా ఇప్పుడు మా నాన్నకైతే సహాయం చేస్తున్నావు తెలిసినా? ఏమనుకున్నావు మా నాన్న అంటే నువ్వు? చూడండి ఫ్రెండ్స్ ఎలా తీసుకొస్తున్నారు.
సింహం కదా.
అంతే మరి.
గర్జన ఎక్కువ.
చెరువు మీద తగ్గేదేలే అంటాడు మా నాన్న, తెలిసినా?
తగ్గేదిలే.
ముసలోడైనా తగ్గేదేలే. ఏందనుకుంటున్నావు? చేపలు పట్టలేడు అనుకుంటున్నావా ఎటట? నువ్వు కూడా తీసుకురాలేవు ఇన్ని చేపలు మా నాన్న తెచ్చినట్టు, తెలిసినా?
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఆయన అయితే మూట అయితే ఇప్పదీస్తున్నాడు అనమాట. ఏమేం చేపలు పట్టింటాడు అనేది మీకు చూపిస్తా అని చెప్పాం కదండి. ఇంకా ఎందుకంటే ఆయన వలలు వేసినాడు కాబట్టి, ఆయన పట్టుకొచ్చినాడు కాబట్టి ఆయనకు మాత్రమే తెలుసు అనమాట ఏమేమి చేపలు పడినాయి అనేది.
నిజమే, చెరువులో చేప మొత్తం పట్టిండు మీ నాయన.
<laughs> అన్ని క్వాలిటీ, అన్ని చేపలు, రకాల రకాల చేపలు అన్ని పట్టినాడా?
పట్టిండు.
రోకులే.
గడ్డి మోసు.
గడ్డి మోసా ఇది? నేను రోకు పిల్ల అనుకున్నానే.
గడ్డి మోసు.
గడ్డి మోసు చూడండి ఫ్రెండ్స్, గడ్డి మోసు అయితే కేజీ పైన ఉంటుందా?
కేజీ పైన ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మనం కూడా వలలేయాల, మనం కూడా కంటిన్యూ చేయాలి ఇంకా వలలేసేది.
మనం చాలా పడుతున్నాయిలే, మనం కూడా వల్లే ఇలా. ఇదిగో తిమింగలం.
వాలగా.
తిమింగలం ఏందో మింగేసింది.
దాని పేరే అంటారు వాలగా. <laughs> ఆ తిమింగలం పేరే వాలగా అని అంటారు. చూడండి ఫ్రెండ్స్,
ఇదేంది మామ, ఇదేంది మింగేస్తుంది?
అది మేపు తినింది చేపను.
చేపను తినేస్తుంది. ఈ పుష్టిగా ఉందన్నమాట, నీళ్ళు పోసుకొని నిండు మనిషి.
<laughs>
కింద పోయేట
కింద వేయి చూద్దాం ఏమేం చేపలు పట్టినాయి అనేది.
ఏలే.
చూడండి మా నాన్న చూడండి ఇప్పుడు ఏమేం చేపలు పట్టినది అనేది మీకు చూపిస్తానని చెప్పాం కదండి. చూడండి అదిగో చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పట్టాడు. చాలా అంటే చాలా చేపలు పట్టాడండి. ఇగో చూడండి చాలా రకాల చేపలు అయితే పట్టినాడు అనమాట.
ఇది బొచ్చ,
అదే
ఇది జిలేబులు.
జిలేబులు ఎంత నాన్న జిలేబులు కేజీ?
కేజా? కేజీ 40, 35. పెద్దవి కాదు కదా, చిన్న జిలేబులు కాదు.
జాగ్రత్త, ముళ్ళు బాగా గుచ్చుకుంటాయి.
ఇది కాకి.
హాయ్ అను, హాయ్ అను, ఒక చేప పట్టుకొని హాయ్ అను.
హాయ్ హాయ్.
<laughs> చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేప పట్టినాడో.
చూడండి ఫ్రెండ్స్, చేప చూడు ఎంత లాదు పట్టిందో. ఎర్రగండి
మా చెరువులో చేపలు అయితే అలా ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్ద చేపలు.
ఎర్రగండి, గడ్డి మోసు, కొర్రమేను కొర్రమేను ఫ్రెండ్స్ చూడు, కొర్రమేను కొర్రమేను కొర్రమేను
బురద మట్ట ఉన్నట్టుందిలే.
కార్మెన్.
కొర్రమేను అంటారు ఫ్రెండ్స్ దీన్ని. చూడు ఎట్టుందో మచ్చలు మచ్చలుగా.
బురద మట్ట అంటే ఇది కాదు నాన్న.
కొర్రమేనే ఇది, కొర్రమేనే.
చూడండి ఎన్ని చేపలు పట్టాడో, చాలా అంటే చాలా చేపలు పట్టాడు అనమాట. చూసారు కదా. అంతే కాదండి, మా నాన్న అయితే దాదాపు 1000 రూపాయలు పైన 1000 రూపాయలు పైన సంపాదిస్తాడని చెప్పా కదండి.
ఈ ఇంకా బతుకుంది ఇది, అన్నీ బతుకున్నాయిలే.
చూడండి ఇదైతే బతికే ఉంది ఇంకా చేప అయితే.
ఇవి కూడా బతుకున్నాయి చెప్పలు.
అన్నీ బతికే ఉన్నాయి.
చిప్పలు అని అంటారు, జిలేబీలు అంటారు, గోదావరి చిప్పలు అంటారు దీనిని. ఎన్నో పేర్లు, దీని పేర్లు.
ఇది గడ్డిమోస్.
బొచ్చుగా పడింది.
ఇది బొచ్చ.
చిన్నవి పడినాయిలే. అప్పుడు పెద్దవి పట్టిండు మా.
పెద్దవి లేవు, అయిపోయినాయి.
అయిపోయినాయి.
ఉన్నాను, అవును. ఇద్దరు ఒక చేప పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చేపలు అయితే చూడండి, చాలా అంటే చాలా చేపలు అయితే పట్టుకొచ్చాను అనమాట. ఈ చేపలలో అయితే ఇంకైతే చేప పట్టుకున్నాను, తగ్గేదే లేదని.
తగ్గేదే లేదు, తగ్గేదే లేదు.
ఏదో పట్టుకోరన్నట.
తగ్గేదే లేదు చూడు.
చెరువు మీద చేప పట్టడం అయితే తగ్గేదే లేదు.
చెరువు తగ్గేదే లేదు, రోజు తగ్గేదే లేదు. నిన్న తగ్గిపోయింది, మళ్ళా ఇవాళ ఎక్కింది.
అదేంది కాకే అది?
ఇది అది ఇది అంటారు ఇది.
ఏం చేప ఇది? వేరేటి ఉంది.
అది ఆ జాతి అది, అది.
కనుగా?
కనుగు, కనుగు, కనుగు అంటారు దాన్ని.
చూసారా ఫ్రెండ్స్, కనుగు అయితే చేప చూడండి ఎలా ఉందో. మన సేమ్ మన చిప్ప ఉన్నట్టే ఉంది, జిలేబీ మాదిరి ఉంది అనమాట.
జిలేబీ, జిలేబీ కాదు, అది జరుగుతుందో అది ఇదేం చేప అది?
జిలేబీ మాదిరి ఉంది.
బంగారు తీగ, బంగారు తీగ అంటారు. ఆ టైప్లో ఉంది.
ఆ టైపు కనుగు.
దాని తీసుకుంటారా? వేసుకుంటారు.
చేప పట్టుకో, చేప పట్టుకో. ఎత్తినాడు నాయన, మూట మూట అయినాయి చేపలు.
మూట అయినాయి.
నువ్వు చెప్పింది నిజమేనే.
ఆహా, జాగ్రత్త.